Pulivendula నియోజకవర్గంలో వేసిన రాజకీయ ఎత్తుగడ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎన్నికల సమరం నుంచే వెనుకడుగు వేసే పరిస్థితికి తెచ్చింది. వైఎస్ కుటుంబం రాజకీయ మొదలు నుంచి నేటి వరకు ఎప్పుడూ లేనంత ఓటమిని నేడు నీటి సంఘాల ఎన్నికలలో చవిచూడాల్సి వచ్చింది. పోటీనే లేకుండా వైసీపీ పలాయనం చేసిందని ఎద్దేవా చేస్తున్న పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవితో K T V editor Bhumireddy Srinath Reddy chitchat.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డాలో నాలుగు దశాబ్దాల తర్వాత ఎన్నికల అనేటివి లేకోకుండా ఈరోజు నీటి సంఘానికి సంబంధించినటువంటి ఎన్నికల నామినేషన్ ప్రక్రియ దాదాపు పూర్తి కావస్తుంది. ఇప్పుడు మనతో పాటు పులివెందుల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఎన్నికలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ అధినేత, ఆయన సొంత నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, ఆయన తమ్ముడు కడప పార్లమెంట్ కూడా గెలిచినటువంటి నేపథ్యం, అసలు వాళ్ళు ఎన్నికలలో పోటీ చేయడానికే భయపడేటటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయంటారు?
ఎందుకు వచ్చాయంటే అంతకుముందు గతంలో వాళ్ళు ఏం చేశారు, మేమే ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి అన్నట్టు మొత్తం ప్రజాస్వామ్యాన్ని, వ్యవస్థలన్నీ అందరినీ కూడా చేతుల్లోకి తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన సందర్భం ఇక్కడ. ఎన్నో పంచాయతీలు అసలు ఆ స్టాటిస్టిక్స్కి పోతే వేస్ట్. అన్ని పంచాయతీలు ఏకగ్రీవం, అన్ని పంచాయతీలు అంటే ఎండిఓ ఆఫీసుల దగ్గర అక్కడ జీపులు అడ్డపెట్టి మా మా వాళ్ళు ఎవరన్నా నామినేషన్ అయిన పోతే నామినేషన్ పత్రాలు చించేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసే అక్కడ చేయడం జరిగింది. ఓకే, ఆ రకంగా జరిగినప్పుడు ఆ రోజు మీరు ఏదైతే ఆ రకంగా చేసినారో, నిన్న అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఇట్లాంటి దానికి ఎందుకు బా ఎలక్షన్ పెట్టడం, ఎలక్షన్ పెడితే ఓడిపోతామని చేతగాని దద్దమ్మల మాదిరి ఈ రకంగా చేసినాము అన్నాడు. అంటే ఆ రోజు మీరు కూడా చేతగాని దద్దమ్మలేనా? దానికి ఆయన ఏమన్నా ఒప్పుకుంటాడా? చేతగాని దద్దమ్మలం కాదు, మా కార్యకర్తలు మా నాయకులు ఈరోజు హీరోలు అయిపోయి హీరోలు అయిపోయినారు. ఎస్, మేము అందరి మాదిరి ఏమి చేయలేదు అది ఇదని కూడా చెప్పం, చేసినాం, చేస్తాం కూడా. మీరు ఏ రకంగా ప్రజాస్వామ్యం ఈడ ఐదేళ్ళు చేసినారో అదే పద్ధతిలో మేము కూడా చేస్తాం.
వైఎస్ అవినాష్ రెడ్డి గారే స్వయంగా కలెక్టర్కు రాసినటువంటి లేఖలో ఇనగలూరు తొండూరు మండలం నుంచి, వేముల మండలం నుంచి గొల్లలగూడూరు, వేంపల్లి మండలం నుంచి గిడింగవారిపల్లి, అంటే మూడు గ్రామాలలో ఎన్నికలు జరగడానికి మాత్రమే తెలుగుదేశం పార్టీ అడ్డంకులు సృష్టిస్తుందని చెప్పారు. మిగతా గ్రామాలలో వాళ్ళకి అడ్డంకులు సృష్టించలేదని వాళ్ళ లెటర్ ద్వారానే అర్థమవుతుంది. మరి అక్కడ వైసీపీ వాళ్ళు కూడా నామినేషన్ వేయలేని పరిస్థితి.
ఎక్కడా కాదు అసలు. నీకు నిన్నటి నుంచి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఇది ఈ ట్యాక్స్ల ఇష్యూ అందరూ పోయి సతాయిస్తారని అందరినీ మండల హెడ్ క్వార్టర్స్కు రమ్మన్నారు. ఏ మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఏ వైసీపీ నాయకుడు కూడా ఏ మండల హెడ్ క్వార్టర్కి వచ్చి మా ఊర్లో ఇది ట్యాక్స్ అని కానీ నామినేషన్ వేసే ప్రశ్నే ఉత్పన్నం కాలే. ఏమిటి మీకు మీరు దద్దమ్మలు, ఒకరు కూడా ఆడ మండలం ఆఫీసుకు వచ్చి మాకు ట్యాక్స్ రిసిప్ట్ ఇండని కానీ మేము నామినేషన్ వేస్తాము కానీ చెప్ చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద అపనమ్మకం. ఇంకా ఏంది, ఇంకా ఓపెన్గా మాట్లాడాలంటే మనం ఐదేళ్ళు ఇట్లే చేసినాం కదా, తర్వాత వాళ్ళు ఐదేళ్ళు ఇట్లే చేసుకుంటారులే అనే కింద కూడా, అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళు గతంలో చేసినారనే దానికి వాళ్ళ క్యాండిడేట్సే వాళ్ళే వాళ్ళు ఐదేం చేసుకున్నారు కదా, వీళ్ళు ఐదేం చేసుకుంటారులే అని ఎవరు రాలేదు.
బీటెక్ రవి నోట రాజారెడ్డి రాజ్యాంగం మాట, ఇది పులివెందుల నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతాం?
వాళ్ళు మొత్తం రాజారెడ్డి రాజ్యాంగాన్నే వాళ్ళు అమలుపరిచినారు. అదే రాజారెడ్డి రాజ్యాంగాన్నే ఇక్కడ కూడా అమలుపరచాలని మా కార్యకర్తలు కోరుకుంటున్నారు. అదే వాళ్ళకే, ఇది వాళ్ళ ఇంటి పేరుతోనే స్టార్ట్ అయింది రాజారెడ్డి పేరేమో మళ్ళీ వాళ్ళకే. మేము వాళ్ళు ఏ రాజారెడ్డి రాజ్యాంగం అమలుపరిచినారో ఈడ రాజకీయం చేయాలంటే శ్రీనాథ్ ఓపెన్గా చెప్తున్నాం, వాళ్ళు చేసినట్లే మేము చేస్తేనే ఈడ రాజకీయంగా మనుగడ ఉంటుంది. లేదంటే మనల్ని మంచితనంగా పోతే చేతగాని వాళ్ళలో మనల్ని చిత్రీకరిస్తున్నారు. కాబట్టి ఈరోజు మా కార్యకర్తలు మా వాళ్ళు ధైర్యంగా తలెత్తుకొని తిరుగుతూ ఉన్నారంటే వాళ్ళల్లో ఒక జోష్ వచ్చింది. ఈ నుంచి చెప్తానా, ఇంకా గతంలో ఇంకా నెక్స్ట్ జరిగే ఏ లోకల్ బాడీ ఎలక్షన్ అయినా ఇట్లే ఉంటుంది. దమ్ముంటే మీరు నామినేషన్ వేసుకోండి.
గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో కూడా పులివెందులలో వైఎస్ కుటుంబం యొక్క హవాని నడిచింది. అది స్థానిక సంస్థలు కావచ్చు లేదా నీటి సంఘాలు కావచ్చు, ఏ ఎన్నికలు జరిగినా వాళ్ళ యొక్క హవా నడిచింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి తెలుగుదేశం పార్టీ ఎన్నికలు బహిష్కరించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు పులివెందులలో ఈ సిచ్యువేషన్స్ని బట్టి రాష్ట్రంలోనే వైసీపీ ఎన్నికలు బహిష్కరించే పరిస్థితికి ఎట్లా మీరు తీసుకురాగలిగారు?
ఏం లేదు, ఇక్కడ ఏం జరిగిందంటే ఎవడు కూడా ట్యాక్స్ కట్టి నామినేషన్ వేసే పరిస్థితే లేకుండా పోయింది. ఐదు వరకు వెయిట్ చేసినారు, ఎక్కడ ఎవరు కూడా ట్యాక్స్ కట్టను కూడా రాలేదు. దాని పరిస్థితిని చూసుకొని ఇక్కడ లోకల్గా బాయ్కాట్ చేయాలనే ఉద్దేశంతో అవినాష్ రెడ్డి ప్రెస్ వాళ్ళని కూడా రమ్మని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడనే బాయ్కాట్ అయినప్పుడు మనం ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉండి పులివెందుల్లోనే మన క్యాండిడేట్లు దొరక్క బాయ్కాట్ చేసే పరిస్థితి ఉంటే మిగతా జిల్లాల్లో కానీ మిగతా కాన్స్టిట్యున్సీలో కానీ సాగునీటి ఎలక్షన్లు చేయమని అడిగే అర్హత వీళ్ళు కోల్పోయినారు కాబట్టి స్టేట్ అంతా బాయ్కాట్ అనేసినారు. అంతే తేడా.
అంటే తెలుగుదేశం పార్టీలో ఈసారి ఈ ఎన్నికలు వైసీపీ బాయ్కాట్ చేయడం వెనుక బీటెక్ రవి వ్యూహం ఉందని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయినటువంటి నేపథ్యం అను
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వ్యూహాత్మకంగానే చేసినాం. వాళ్ళు ఏ రకంగా చేసినారో, వాళ్ళు గత ఐదేళ్ళు ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ వ్యవహరించినారో అంతకు రెట్టింపు ప్రజాస్వామ్యబద్ధంగా మేము వ్యవహరిస్తాం, వ్యవహరించబోతున్నాం. నేను ఇందాక కూడా చెప్పిన ఇది ట్రయల్ మాత్రమే. మున్సిపల్ ఎలక్షన్స్ కానీ స్థానిక సంస్థలు ఏ ఎలక్షన్ అయినా మా తీరు ఇట్లనే ఉంటుంది.
స్వయంగా మీరు వేంపల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో మీడియాలో ఉన్న సందర్భంలో కూడా అసలు మీరు ఎలక్షన్ చేయండి మీకు దమ్ముంటే గతంలో అని నిన్న ప్రకటన కూడా వైసీపీ వాళ్ళు నామినేషన్ వేయకపోవడానికి అది ఒక బెదిరింపు అనుకోవచ్చా?
ఇది బెదిరింపా, భయమా, భక్తి లాంటి గౌరవమా, వాళ్ళు ఏమన్నా అనుకోవచ్చు. మా పాలసీ అయితే పులివెందుల్లో వాళ్ళు ఎట్లా చేసినారో మేము అట్లనే చేయాలనుకున్నాం. వాళ్ళు బెదిరింపు అనుకోవచ్చు, అది భయపెట్టడం అనుకోవచ్చు, అది గౌరవమా ఏదో. ఇప్పుడైతే ఎవరు కూడా నామినేషన్ వేయలేదు, చేయలేదు. ఇంకా నెక్స్ట్ కూడా అట్లే ఉంటుంది. దీంట్లో అసలు మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు కూడా తగ్గే ప్రసక్తే లేదు. ఇట్లనే ఉండండి. ఇంత జరిగినప్పుడు కూడా నిన్నంతా ఏ ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ చేసింది తప్పు అని కానీ ఇంకోటి కానీ ఎక్కడ విమర్శించడం లే. ఎందుకంటే మీరు కూడా జర్నలిస్ట్గా ఆలోచించారు. ప్రతి ఒక్కరు వాళ్ళు అప్పుడు చేసినారు కాబట్టి వీళ్ళు అప్పుడు చేయాల్సి వచ్చిందని అంటున్నారు. అంటే తప్పు వాళ్ళు దద్దమ్మలు, వాళ్ళే వెధవలు అవుతారు మీరు చేయకుంటే. నాకు ఇవన్నీ ఫైనల్గా నాకేందంటే ఎప్పుడు కూడా పులివెందుల్లో దౌర్జన్యాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అధికారం అంటే దౌర్జన్యం మీరు కాదురా చేసేది, ఎవరైనా చేస్తారు అని ముప్పై ఏళ్ళ వ్యవస్థను చేతల్లోకి తీసుకునేప్పుడు కర్మ సిద్ధాంతం ఉంటుంది ఎప్పుడైనా కానీ.
అదేలేండి.
అంటే కర్మకు ప్రతికర్మ ఉంటుంది. కాబట్టి మీరు చేసినందుకు ఇదో మేము మీరు ఇట్లా ఇబ్బంది పడతారు కాబట్టి మర్యాదగా మీ రాజకీయం మీరు, మా రాజకీయం మేము చేసుకుంటే బాగుంటుంది.
గతంలో అక్కడక్కడ చిల్లర మరుగు సంఘటనలన్నా పులివెందుల తాలూకాలో జరిగాయి. అసలు ఈరోజు ఒక్క చిన్న సంఘటన కాకుండా ఒక చిన్న పోలీస్ స్టేషన్ మెట్టు ఎక్కకుండా ఇంత పకడ్బందీగా ఎలాంటి వ్యూహాలు, అంటే ఎన్ని రోజుల ముందు నుంచి వ్యూహాలను మీరు అమలు చేశారు?
ఏం అసలు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందే టూ డేస్ బ్యాక్. మా కార్యకర్తలు ఎప్పుడెప్పుడు వస్తుందా, మనకు జరిగిన అవమానాలను ఒక్కటే దెబ్బతో నలభై ఏళ్ళ నుంచి మీరు సా మీరు ఏదైతే సామ్రాజ్యం నిర్మించుకున్నారో ఒక చిన్న సంఘటనతో ఒక సింగిల్ డేలో మా కార్యకర్తలు మా నాయకులను వాళ్ళ పునాదులను కూకటి వేళ్లతో సహా పెగిలించారు. ఇది ఎవరన్నా చెప్పచ్చు ఇదేంది సాగునీటి ఎలక్షన్లే అని. వాళ్ళ విశ్వ ప్రయత్నం చేసి ఇంకా విధి లేని పరిస్థితిలోనే వాళ్ళు బైకాట్కి పోయినారు కాబట్టి వచ్చింది ఇది. ఎప్పుడెప్పుడు అని అవకాశం కోసం చూస్తున్నారు. మనం ఈ రకమైన డైరెక్షన్, ఈ రకమైన పిలుపు ఇచ్చినాం, దాన్ని అందరూ అందుకొని ఎక్కడ not only Pulivendula, అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో అన్ని చోట్ల కూడా క్యాడర్ అంతా వచ్చి లేదు వాళ్ళు చేసినట్టే మనం చేయాలని చెప్పి అంత సక్సెస్ అయినాం.
అదే పులివెందుల అడ్డా వైఎస్ కుటుంబానికి వాళ్ళ యొక్క అడ్డా అనుకుంటారు పులివెందుల్ని. అలాంటిది ఇప్పుడు ఈ ఎన్నికల ఏకగ్రీవము అవుతున్నటువంటి తీరుని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో పులివెందుల బీటెక్ రవి అడ్డా అనేటువంటి అనుకునే దానికి ఏమన్నా అవకాశం ఉందా?
దానికి చంద్రబాబు నాయుడు గారు కన్నా మాకు సహకరించి మమ్మల్ని కంట్రోల్ చేయకుండా, ఎందుకంటే ఆయన అంత మంచి ఇది మీరు అది ఇది చేయకండి అని వాళ్ళు ఏదైనా చేసిండొచ్చు, మనం అట్లా చేస్తే వాళ్ళు మనకు తేడా ఏముందని అట్లా మమ్మల్ని కంట్రోల్ చేయకుండా మాకు ఇచ్చే పవర్ ఇచ్చి చూపిస్తే నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
చివరి ప్రశ్న, ఈ పులివెందుల నియోజకవర్గంలో చాలా అసలు దశాబ్దాల తర్వాత ఎన్నికల ఏకగ్రీవమయ్యాయి. తెలుగుదేశం పార్టీ మహాకూటమి వాళ్ళ యొక్క అన్ని స్థానాలను కైవసం చేసుకోబోతోంది. దీన్ని మీరు కార్యకర్తలు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
కార్యకర్తలు అసలు అందరూ కూడా కేవలము పులివెందుల సంఘటనతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయ్కాట్ అయింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలక్షన్ బాయ్కాట్ అయ్యేదానికి కూడా మన పులివెందుల కార్యకర్తల శ్రమ, కార్యకర్తల పట్టుదల, కార్యకర్తల ఐడియాలజీ, కార్యకర్తల స్ట్రాటజీ అంతా వర్కౌట్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు గుర్తింపు వచ్చింది. కాబట్టి దీన్ని ఇట్లనే ఇలానే నిలబెట్టుకొని మీరు కూడా ముఖ్యమంత్రితో కూడా మాట్లాడుకొని మనకు కావాల్సినవన్నీ సాధించుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కాకుండా, అంటే వాళ్ళు దొంగ లెక్కలు రాసుకొని ఐదారు వేల కోట్లు పాడా కింద పెట్టి ఫండ్ చేసి కాకుండా ప్రజలకు నిజమైన అవసరాలు ఏమున్నాయో ఆ అవసరాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయి తీర్చి నువ్వు చెప్పినట్టు ఖచ్చితంగా ఏ బిడ్డ ఇది పులివెందుల అడ్డాగా చేస్తాం.
పులివెందుల అడ్డా బీటెక్ రవి అడ్డాగా మారబోయేటటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని, ఇందుకు తాము ఏదైతే వైఎస్ కుటుంబం అమలు చేసినటువంటి వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగాన్ని తాము కూడా అమలుపరచబోతున్నట్లు చెప్తా ఉన్నారు.
రాణిమ్మా నెంబర్ ఎంతమ్మా నాకు కాదు.
ఎక్కడ తగ్గేదే లే అంటున్నటువంటి బీటెక్ రవి ఇవాల్టి ఇంటర్వ్యూ. నమస్తే.